హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో ఎండు రొయ్యలు బీరకాయ అండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకోవాలి కావాల్సినన్ని. దాంట్లో ఎండు రొయ్యలు వేయించుకోవాలండి. అవి వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకొని అవి కొంచెం బాగా వేగిన తర్వాత ఒక ఎండుమిరపకాయ వేసుకోవాలి. అలానే ఒక చిన్న టమాటా కూడా వేసుకోవాలండి. దాంతోపాటు కొంచెం ఉప్పు వేసుకొని బాగా వేగిన తర్వాత బీరకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. బీరకాయలు మగ్గడానికి మూత పెట్టుకోవాలండి. కొంచెం పసుపు వేసుకోవాలి. చూసారా ఎలా మగ్గాయో? కొంచెం బాగా అయితే మగ్గిపోయింది కదా. ఇప్పుడు దాంట్లో ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. కారం వేసుకున్న తర్వాత ఇలా కలబెట్టుకోవాలి. బీరకాయ తీపి వస్తుంది అనుకుంటే ఇంకొంచెం కారం వేసుకోవచ్చు. తర్వాత ఎండ్రాయిలు వేసుకోవాలండి. ఆ ఎండ్రాయిలు కూడా బాగా బీరకాయ ఉప్పు కారం అన్నీ కలిసిన తర్వాత కొంచెం మగ్గించిన తర్వాత కొంచెం వాటర్ పోసుకోవాలండి. ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ బీరకాయ మగ్గిపోయింది కాబట్టి కొంచెం వేసుకుంటే చూసారా కూర అయితే ఎలా రెడీ అయిపోయిందో. ఇప్పుడు దీంట్లో కొంచెం గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకోవాలండి. ఇవి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి.
చూసారా ఎంత బాగుందో కూర అయితే చాలా చాలా బాగుంటుందండి. బీరకాయ ఎండు రొయ్యలు ఒక చిన్న టమాటా వేసుకొని ఇలా దగ్గరికి వండుకుంటే వేడి వేడి అన్నంలో ఈ కూర వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా చాలా బాగుండిద్దండి.